అలా వేసుకుని ఉంటే కొద్దిగా మంచిగా ఉంటుంది. మిమ్మల్ని యాడ్ చేస్తున్నారా? జై శ్రీరామ్.
ఏనుగు రాయలింగం.
మీరేడా? దా. దా, ఇట్లా నువ్వు నిలబడు.
అది వేసుకో, వేసుకో.
ఉంచుకో మంచిగా.
దా, గణేష్ బాబు. దా.
ఓ, అట్లా ఓ.
జై జవాన్, జై కిసాన్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
యూరియా కానీ, డిఏపి కానీ మన దేశంలో అతి తక్కువ ధరకు మనకు అందజేస్తా ఉన్నారు. 270 రూపాయలకు యూరియా బ్యాగును అందజేస్తూ దాని మీద దాదాపు 2000 పైచీలకు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతుల యొక్క సంక్షేమమే ఈ ప్రభుత్వ ధ్యేయంగా కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. చిన్న సన్నకారు రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి కింద సాలీనా 6,000 రూపాయలు మూడు సార్లు రెండు రెండు వేలు ఇవ్వడం జరుగుతుంది. అది కేవలం చిన్న రైతులకు మాత్రమే ఉపయోగపడుతుంది. కాబట్టి అనేక రకాలుగా మన దేశాన్ని, మన రైతులను ముందుకు తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో మన భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఈరోజు ఇక్కడ మనం రైతుల పచ్చని పొలాల్లో ఇట్టి కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ, దూలూరు గ్రామ రైతులందరికీ, పెద్ద మనుషులకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, అందరికీ కూడా independenceday ఏదైతే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.